మా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మరి యాభై రోజులు అవుతుంది ఎలా ఉందమ్మా యాభై రోజుల ఈ కొత్త ప్రభుత్వం పనితీరు బ్రహ్మాండంగా ఉందండి బేసిక్గా చేస్తున్నాడు ఇంకా ఈ జగన్ గారు చేసిన పనులకి ఆయన రోజుకి ఇరవై గంటలు కష్టపడుతున్నాడు ఆయనకి డెబ్బై నాలుగేళ్ళు వయసు వచ్చిన ముసలోడు ముసలోడు అన్నాడు ముసలోడులాగా ఒక రోజుకు ఒక రెండు గంటలు కష్టపడిన రోజు కూడా నిన్ను మేము చూడాల ప్రజల మందికి వచ్చి ఆయన రోజుకి ఇరవై నాలుగు గ ఇరవై నాలుగు గంటలకు ఇరవై గంటలు జనాల మధ్యలోనే ఉంటున్నాడు జనాలకి వాళ్ళ బాధలేంది ఏంది మంచి చెడ్డ ఏంది తెలుసుకుంటున్నాడు అసలు జనాల్లోకి పోయి నువ్వేం చేసావు ఎప్పుడు ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకోవటం ఇదే కానీ ఈ జనాల గురించి ఆలోచించుకున్నావా ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నీకు ఇచ్చితే ఏమన్నా చేసావా ఇప్పుడు ఈయన పనులు చేస్తుంటే ఇంకా ఏమి చేయలేదు ఇంకా ఏమి చేయలేదు ఆయన ఏం చేస్తున్నాడు ఆ పింఛను ఫస్ట్ తారీఖు వేస్తుంటే హీరో రెండు వేల ఇరవై ఐదు ఇచ్చేది వాళ్ళ ఛానల్ వాళ్ళ ఛానల్లో చెప్పేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ అన్నాకంటి లేదు అమ్మఒడి వెయ్యట్లా తల్లికి వందనం వెయ్యట్లా అది కూడా ఇప్పుడు కాదు అన్నీ లేసిన టాన్స్ ఆయన వచ్చి యాభై రోజులు కాలేదే ఇన్ని దొంగ అబద్ధాలు ఇంత దొంగ నాటకాలు ఎందుకు నీకు ఎందుకు అంతలా కచ్చా ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి అయితే ఆరు నెలలన్నా చూస్తారు ఈ మనిషి ఎట్లా చేస్తున్నారా ఒక కొత్త ఇల్లు కాపురం దిద్దుకోవడానికి ఆరు నెలలన్నా టైం టైం కావాలి నువ్వు ఆరు నెలలు కూడా టైం ఇవ్వకుండా అసలు పది రోజులకి అంత ఏంది నీకు అంత ఖచ్చింది నువ్వు సీఎం కాలేదనా సీఎం అయితే ఈసారి మొత్తం దోసుకొని పోయేవాడివే ఏమన్నా ఉంచేవాడివు ఆంధ్ర ప్రజలకి వాళ్ళను ఊడిసేసేవాడివే ఎందుకు అంత అసలు అంత నీకు జనాల మీద కాదు ప్రేమ ఆస్తి దోసుకోలేదే నన్ను దోసుకొని లేదు ఈసారి కూడా వస్తాను సగం దోసుకున్నాను ఇంకా సగం ఉంది ఈ సగం నన్ను మింగనిపోతున్నాయి అంత కచ్చ నీకు ఇందంతా ఆయన మీద ఎప్పుడన్నా నిన్ను నువ్వు వచ్చావు మా ఓ మా బోటోళ్ళు ఊరన్నా అరుస్తుంటే ఏం చేశాడని మా బాబుగారు పద్ధతి కలవాడు కాబట్టి ఏంటప్పుడే అంటున్నారు ఆరు నెలలన్నా టైం ఇయ్యాలి కదా మనం అనాలంటే చేయని టైం కావాలి కదా అన్నాడు నీలా నీలాంటి వాడు కాదు అసలు నువ్వు మనిషివే కాదు మా దృష్టిలో అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అమ్మా అసలు రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది అరాచకం పెరిగిపోయింది అనే మాట అయితే గట్టిగా వినపడుతుంది కదమ్మా దాన్ని ఎలా చూడాలంటారు అసలు ఆడ అరాచకం ఎక్కడ అరాచకం చేశారు చెప్పండి పిడుగురాళ్ళు అంటే వాళ్ళు ముస్లింస్ వాళ్ళ కుటుంబం కచ్చేలతో వాళ్ళు ఒకరినొకరిని చెప్పు వాళ్ళు కూడా నీ పార్టీ వాళ్ళే మా పార్టీ వాళ్ళు మా మనుషులైతే ఒకరిని చంపరు ఆ రాజకీయం మా బాబు గారు నేర్పల అది చేస్తున్నాం మా బాబు గారు ఊరుకోడు ఇప్పుడు నువ్వు అంత చేసావే మా బాబుగారిని డెబ్బై మూడేళ్ళు అయినా జైల్లో పెట్టాడే ఇప్పుడు నువ్వు చేస్తే ఇన్న వచ్చినాయే నిన్ను కూడా పెట్టొచ్చుగా ఎందుకు పెట్టలేదు అది మా సంస్కారం మా బాబుగారు సంస్కారం అది అది చూసి నేర్చుకో ఎప్పుడైనా అంత సంస్కారం లేనివాడివి దేశాన్ని ఏం పాలిస్తావు నీకు ఓర్పు లేనివాడివి నీ చెల్లెల్ని అది ఒక బేవర్షముండ అన్ని తిట్లు తిట్టిందే నువ్వు అసలు మొగోడివేనా మనిషివేనా నీ తోడబుట్టిన దాన్ని తోడబుట్టిన దాన్ని తిడతంటే చూస్తా ఉండోడు వీలు ప్రజలు ప్రజలు అక్క చెల్లెళ్ళు అమ్మ చెల్లెళ్ళని ఏం చేస్తారండి నువ్వు అసలు మాకే కడుపు మండిపోతుంది అది అట్లా తిడుతుంది ఆ బేవర్సం ఉండే రెడ్డి బేవర్సం ఉండే నా పొడితే చెప్పు తీసుకొని కొట్టించింది అది కదా ఇంకో విషయం ఏంటంటే మరీ ముఖ్యంగా అసలు చూస్తే మహిళల మీద అగాయితీలు పెరిగిపోయినాయి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేయాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేశాడమ్మ ఏమనిపించింది మీకు అప్పుడు అసలు నెలకే ఎక్కడ చంపిన మా వాళ్ళు కూడా చెప్పారుగా హోమ్ మినిస్టర్ ఎవరిని చంపారో ఈ ఆడ పెరిగినాయి వాళ్ళ పేర్లు ఇ మేము ఎంక్వైరీ చేసి మేము వాళ్ళకి శిక్ష వేపిస్తాం అన్నాడు నువ్వు పేర్లు ఇవ్వలేదుగా ఢిల్లీలో ఏమో చేయనిపోయావు ఢిల్లీ పోవాల్సినప్పుడు పోకుండా ఆడ ఇరవై ఐదు మందిని అంటే ఇరవై ముగ్గురు ఇరవై ఇద్దరిని ఇస్తే నేను పిచ్చేక హోదా తెస్తానన్నోడు తేలేదు ఇప్పుడు నలుగురిని పట్టుకో నువ్వు ఢిల్లీలో పోయితావు ఏడ వచ్చి ఏడాసం అసెంబ్లీ అడుగు వాళ్ళని అసలు మీకురా ఇప్పుడు ప్రశ్నించు ముప్పై మందినో అత్యాచారాలు బెదిినా వాళ్ళని ప్రశ్నించు వాళ్ళు సమాధానం చెప్పకపోతే అప్పుడు వాళ్ళని తప్పు పట్టు నువ్వు అసెంబ్లీలోకి రాకుండా వాళ్ళతో చెప్పకుండా ఢిల్లీలో ఏం చేయబోయావు నువ్వు అసెంబ్లీలో అడిగితే కదా వీళ్ళు సమాధానం పెడితే అప్పుడు ప్రజలు అందరూ లైవ్ ఇస్తున్నారు కదా ప్రోగ్రామ్ అసెంబ్లీ పోగ్రం లైవ్ ఇస్తున్నారు అందరు చూస్తారుగా అప్పుడు నీది నీ బతికేందో వాళ్ళ బతుకేందో తెలిసిద్ది కదా మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు అమ్మ జగన్మోహన్ రెడ్డి భయపడి ప్రత్యేక హోదా ప్రత్యేక అదేంటి ప్రతిపక్ష హోదా వేయాలంట ఆయనకి ఎట్లా ఇస్తారు నువ్వు అంతకుముందు మేము ఇరవై ముగ్గురు మా ఎమ్మెల్యేలు గెలిస్తే నువ్వేమన్నా ఇంకా నలుగురునా ఐదుగురు లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా దేవుడు గొప్పవాడు ఎవరు నోట బలికింది వాడికే ఇచ్చాడు దేవుడు ఎంత గొప్పోడు అనుకుంటే మా బాబు గారు సీఎం అయితేనే దాంట్లో వస్తాను ఆయన నీతి కల్లాడు కాబట్టి దేవుడు ఆయన పక్షాన్ని ఉన్నాడు కాబట్టి సీఎం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి సీఎం చేశాడు నేను నీకు అప్పుడు అంతే చేశారా ఇప్పుడు నువ్వు ఇరవై మూడు సీట్లు తెచ్చుకున్నంత అంత చెడ్డాడు మా బాబు గారు నువ్వు నూట యాభై ఒక్కటి సీట్లు తెచ్చుకుని ఆ అబ్బాని వెనక పెట్టుకుని రాజకీయం చేసినోడు నువ్వు అంత మంచోడుగా అబ్బ నా జైల్లో పదహారు నెలలు ఉండే నిన్ను చూసి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి నువ్వు అప్పని చేసావా ఇవిడు చేసింది వాళ్ళకే తలపుకొచ్చింది ఈడు దొంగ అయితే ఇప్పుడు నేను దొంగ అయితే నిన్ను నమ్మనయ్యా అదే పతి అంతే కదా మరి ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో అసలు సంక్షేమ పథకాలు అమలు చేయరు వీళ్ళు అన్ని ఆగా ఆపేస్తారు అమలు చేయటం వీళ్ళ కాదు అనే మాట అయితే వినపడుతుంది కమ్మ మరి ఏమీ తెలియని పారంభోకడి నీ వల్ల అయితే అన్నీ తెలిసే అభివృద్ధి ప్రపంచం అంతా మా బాబు గారికి తెలిసి మా బాబు గారు వాళ్ళు ఎందుకు కాదంటావు నువ్వు ఏమి కాకూడదు అట్ట కాకుండా నేను అప్పులు చేసిపోయాను చేయనీయకుండా చేద్దామని నువ్వు చూస్తున్నావు అవునా అది కూడా ఏ మాట మాట అన్నీ ఒక్కోటి మొత్తం వచ్చేస్తాయి చేయకుండా ఉన్నాడు మా బాబు గారు రేపు వచ్చే నెలలో అన్నా క్యాంటీన్ నిన్న పింఛన్ ఇచ్చాడు వస్తానే ఉద్యోగాలు ఇచ్చాడు ఏంకేం చేయలేదంటాడు ఆరు గ్యారెంట్లు ఇప్పుడు మూడు గ్యారెంట్లు వచ్చినాయి వస్తానే ఉద్యోగాలు అది వదిలాడుగా డిఎస్సి వదిలాడు పింఛన్ పెంచుతాను అన్నాడు పింఛన్ పెంచాడు అన్నా క్యాంటీన్లు పెడతా అన్న అన్నా క్యాంటీన్లు ఇంకేంది తల్లికి వందనం ఉచిత బస్సు ఈ పొలం అలవాళ్లకి ఇరవై అవి మూడేగా ఉంది ఆయన చెప్పిన గ్యారెంటీలో గ్యాస్ సిలిండర్లు అవి నాలుగే మూడేగా వదులుతాడు ఇళ్ళకు కానీ పండుగ ఆరు నెలలైనా మా బాబు గారికి టైం ఇద్దండి ఒక్కొక్క నెల ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నాడు ఇప్పుడు ఫస్ట్ రాగానే ఉజ్జోడిఎస్సీ వదిలాడు నిన్న పింఛన్ ఇచ్చాడు పింఛన్ పెంచాడు ఈ నెలలో అన్నా క్యాంటీన్లో ఇస్తున్నాడు ఏంది నేను చెయ్యిపోతే అని మొగసిరిగా వచ్చి అసెంబ్లీలో మాట్లాడు చేత కాకపోతే మూసుకొని కూర్చో అంతే అసలు ఐదు సంవత్సరాలు అసెంబ్లీకి వస్తాడనుకోవచ్చు అంటారమ్మా జగన్మోహన్ రెడ్డి బయట బయట దొంగల ఇప్పుడు ఆయన సీఎం అయ్యి ఎన్ ఎన్ని వాటలు ఫెస్ట్ మీట్ పెట్టాడు ఎక్కడ అత్యాచారాలు జరిగినా ఎక్కడ చేసినా వాళ్ళ గురించి వృత్తిని గురించి అన్నా ఏనాడ మాట్లాడాడు ఇప్పుడు నెలగా తలకి ఎన్నిసార్లు వచ్చాడు నాలుగు సార్లు వచ్చాడు ఎందుకు రాష్ట్రం మండిపోతుందని చెబుతున్నాడు వాడు కడుపు మంటుంది సీఎం కాలేదని రాష్ట్రం కాదండి ఆయన కడుపు మండుతా వస్తున్నాడు రాష్ట్రంగా నేను సీఎం కాలేదే నేను ఇంకా తెలియదు వాడి వాడికి మండుతుంది రాష్ట్రం ఎందుకు మండుతుంది రాష్ట్రం బాగుంది న్యాయంగా మరి ఇంకా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి పదే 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 ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు మరి నేను చూస్తే విడుదల రజనీ వచ్చింది ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకని వదలలేదు ఇంకా అని మాట్లాడుకుంది వాళ్ళు చేసిన ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి యాభై రోజులు కాల అంతరాన్ని అన్ని బకాయిలు ఎట్ట చేసింది సిగ్గుండద్దు చెప్పాలన్నా